అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఏసీబీ దాడులతో ఉలిక్కిపడ్డ మదనపల్లి ప్రజలు. Kurnool joint commissioner of labour ఆఫీసులో ఏవోగా పనిచేస్తున్న మూడే బాలునాయక్ కుమారుడు అత్తగారిలో సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు. బుద్ధుని కొండలో ఎలాంటి కార్యక్రమాలకు అనుమతి లేదు హెచ్చరించిన తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, తాలూకా CI Kala Venkataramana. Punganur market committee single window చైర్మన్ల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి భారీ ర్యాలీతో ఘన స్వాగతం పలికిన పుంగనూరు ప్రజలు. మెగాస్టార్ చిరంజీవి జన్మదిన సందర్భంగా వెలుగు ప్రత్యేక పాఠశాల వృద్ధాశ్రమం నందు అల్పాహారం ఏర్పాటు చేసిన రాయల్ బుక్ సెంటర్ నిర్వాహకులు సుధాకర్.
ఇక డీటెయిల్స్ చూస్తే బుద్ధిని కొండలో 23వ తేదీన ఎలాంటి కార్యక్రమాలకు తాము అనుమతి ఇవ్వలేదని తహసీల్దార్ కిషోర్ కుమార్ రెడ్డి, సిఐ కళా వెంకటరమణ తెలిపారు.
అంకిశెట్టిపల్లి పంచాయతీ నల్లగుట్టలో మదనపల్లికి చెందిన బాస్ నేతలు బుద్ధుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని బుద్ధుని కొండని నామకరణం చేసుకున్నారని, అయితే అక్కడ నెలన్నర క్రితం బుద్ధుని తల ధ్వంసం కావడంతో దానిపై కేసు నమోదు చేసి కేసును కూడా ఛేదించడం జరిగిందన్నారు. అయితే బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేసిన నిర్వాహకులు దీనిపైన అతిగా స్పందించి నిరసనలు, దీక్షలు చేపట్టారని, 23న బుద్ధుని నూతన విగ్రహాన్ని తిరిగి ప్రతిష్ఠిస్తామని సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేశారన్నారు. అయితే ఆ ప్రదేశం ప్రభుత్వ స్థలం కావున అక్కడ ఎవరికీ ఎలాంటి అనుమతులు లేవని, ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని స్పష్టం చేశారు. అంతేకాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు తమ పశువులు మేపడానికి కూడా కొండ మీదకు పోనివ్వటం లేదని, ఘర్షణలకు కూడా ఆస్కారం ఉందని తమకు ఫిర్యాదు చేయడం వల్ల తాము ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేశారు.
జరిగింది. డిటెక్ట్ చేసిన తర్వాత కూడా కొంతమంది ఈ బాస్ ఆధ్వర్యంలో కొంతమంది పోలీసులు మేము మా పైన కానీ, తర్వాత అదేవిధంగా రెవెన్యూ అధికారుల పైన కానీ నిరసన వ్యక్తం చేస్తూ కొద్దిగా హై హ్యాండెడ్గా బిహేవ్ చేయడం జరిగింది. ఈ విషయంగా కూడా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఇటీవల ఏంటంటే ఈ మధ్య ఈ దళిత సంఘర్షణ సేవా సమితి అనే దాని ఆ పరంగా కొంతమంది సోషల్ మీడియాలో 23వ తారీఖున అక్కడ ఇన్స్టాల్ చేస్తామని చెప్పేసి రావడం జరిగింది. దీనిపైన ఎంఆర్ఓ గారికి మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎంఆర్ఓ గారికి విషయం తెలపడం జరిగింది. తెలిపితే ఎంఆర్ఓ గారు దానిపైన 163 BNSS ప్రకారము ప్రొహిబిషన్ ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా 23వ తారీఖున ఎటువంటి దీనికి కూడా పర్మిషన్ లేదు. ఎంఆర్ఓ గారి ఉత్తర్వు ప్రకారం దాన్ని మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మాకు ఎటువంటి breach of peace, law and order విషయంలో అందరూ కూడా సహకరించాలని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
సార్, ఆ విగ్రహం ధ్వంసం కేసులో మీరు వచ్చి నేను చెప్పిన.
భారతీయ అంబేద్కర్ సమాజ్ సమితి సంబంధించి శ్రీ పి శివప్రసాద్ గారు 23వ తేదీ అంకిశెట్టిపల్లి సర్వే నెంబర్ 15లో గల నల్లగుట్ట పైన ఒక బుద్ధుని విగ్రహాన్ని ఏదో రీఇన్స్టాల్ చేయాలని సోషల్ మీడియాలో కొంచెం ప్రొవకేషన్ చేస్తున్నట్టు, దాని మీద ఒక ర్యాలీస్ ద్వారా వచ్చి కండక్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు మనకు పోలీస్ వాళ్ళు నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దీని మీద పోలీస్ వాళ్ళతో పాటు మనకు అంకిశెట్టిపల్లి విలేజర్స్ సంబంధించి కూడా మాకు ఈ విధంగా మమ్మల్ని అక్కడ కొండ మీదకి అదే ఎనుములు తోలుకునేదానికి కానీ, గొర్రెలు మేకలు కానీ గొర్రెలు తీసుకునే వారికి కానీ అలౌ చేయడం అంటే వీళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు మాకు. మా చుట్టుపక్కల ఏరియాలో ఇట కొన్ని ఇన్సిడెంట్స్ జరగడం వల్ల మాకు వీళ్ళ వల్ల కేసెస్ కూడా నమోదవుతున్నాయి. అట్ the same time ఈ ర్యాలీ జరిగేటప్పుడు కూడా మా విలేజెస్లో ఏదన్నా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉందని సబ్ కలెక్టర్ గారికి ఇట ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. At the same time police వారి నుంచి కూడా మనకు ఈ విధంగా ఇష్యూస్ జరిగే అవకాశం ఉంది, దీన్ని కమ్యూనల్ వైలెన్సెస్ కూడా రైజ్ అయ్యే అవకాశం ఉందని వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసినప్పుడు మాకు ఇంతకుముందు ఉన్న ఇన్సిడెంట్స్ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఓకే, వాళ్ళు ఇచ్చిన సోషల్ మీడియా సంబంధించిన క్లిప్పింగ్స్ కానీ ఇవన్నీ కూడా.
శుక్రవారం రోజు ఉదయం పట్టణంలోని మార్కెట్ కమిటీ సింగిల్ విండో చైర్మన్ల ప్రమాణ స్వీకారానికి వచ్చిన రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు భారీ స్వాగతం పలికారు.
ఈ సందర్భంగా ముడియప్ప సర్కిల్ నుండి మార్కెట్ యార్డు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో మంత్రి కూటమి నాయకులతో కలిసి ట్రాక్టర్ నడుపుతూ పుంగనూరు పుర వీధులలో పాల్గొన్నారు. తర్వాత జరిగిన పుంగనూరు మండల మార్కెట్ కమిటీ చైర్మన్ గా నల్లబాన సతీమణి, సింగిల్ విండో చైర్మన్ గా పగడాల రమణను ప్రమాణ స్వీకరణ మహోత్సవ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్లాబాబు, జనసేన జిల్లా అధ్యక్షులతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
Kurnool joint commissioner of labour office ఏవోగా పనిచేస్తున్న మూడే బాలు నాయక్ శుక్రవారం ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు.
ఈ నేపథ్యంలో విశ్వసనీయ సమాచారం మేరకు మదనపల్లి పట్టణంలో రవీంద్ర నగర్లో ఉన్న బాలు నాయక్ కుమారుడు అత్తగారి ఇళ్లలో సోదరు నిర్వహిస్తున్న ఏసీబీ అడిషనల్ ఎస్పీ విజయ్ కుమార్ తెలిపారు. బాలు నాయక్ చెందిన సమీప బంధువులు తిరుపతి, కర్నూలు, మదనపల్లి, రవీంద్ర నగర్, రామారావు కాలనీలోని పలు ప్రాంతాల్లో ఏకకాలంలో దాడులు నిర్వహించినట్లు తెలుస్తోంది. మదనపల్లిలో నిర్వహించిన ఏసీబీ దాడులలో ఏసీబీ సిఐ అమిత్ ఖాన్ తన సిబ్బందితో ఇళ్లలో సోదాలు నిర్వహిస్తున్నారు.
పట్టణంలోని నీరుగట్టువారిపల్లె దాత్రి ఫౌండేషన్ సంస్థ నిర్వాహకులు డాక్టర్ స్వాతి చక్రపాణి నివాసంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధల నడుమ ఘనంగా జరిగింది. ఈ వ్రతానికి మహిళలు, ఆనంద నిలయం వృద్ధులు హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఈ సందర్భంగా డాక్టర్ స్వాతి చక్రపాణి మాట్లాడుతూ శ్రావణ మాస శుక్రవారాలలో వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించుకోవడం ఆనవాయితీ అన్నారు. వరలక్ష్మి వ్రతం నిర్వహించిన వారికి, అందులో పాల్గొన్న వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రాప్తిస్తాయన్నారు. అనంతరం పలువురు మాట్లాడుతూ దాత్రి ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా ఆనంద నిలయం ఏర్పాటు చేసి అలసిన వృద్ధ జీవితాల్లో ఆనందాన్ని నింపుతున్న డాక్టర్ స్వాతి చక్రపాణి సేవలు అమోఘమని కొనియాడారు. సేవా కార్యక్రమాలతో పాటు పర్వదినాలను నిర్వహిస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారన్నారు. ఆ వరమహాలక్ష్మి కృపా కటాక్షాలతో దాత్రి ఫౌండేషన్ సేవలు మరింత విస్తృతం కావాలని ఆకాంక్షించారు. అనంతరం ఈ వ్రతానికి హాజరైన మహిళలకు వాయినాలు అందజేశారు.
మదనపల్లి ప్రజలను తీవ్ర ఇబ్బందికి గురి చేస్తూ ఈ రోజుల్లో మదనపల్లి ప్రజలకు పెద్ద తలనొప్పిగా మారిన ట్రాఫిక్ సమస్యపై చర్యలు తీసుకోవాలని బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం నందు ఏవోకి తెలియజేయడం జరిగింది.
అనంతరం బహుజన్ యువసేన అధ్యక్షుడు పునీత్ మాట్లాడుతూ జిల్లా హోదా కలిగిన మదనపల్లి రోడ్ల మీద ప్రజలు, మరీ ముఖ్యంగా పిల్లలు, మహిళలు, వృద్ధులు ప్రయాణించాలన్నా, కనీసం నడుచుకొని వెళ్లాలన్నా భయపడే పరిస్థితి నెలకొనడానికి ముఖ్య కారణం సంబంధిత అధికారులనని, సమస్య పరిష్కారం కొరకు విద్యుత్, ఆర్ఎంబీ, మున్సిపల్ అధికారులను ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, మదనపల్లి చుట్టుపక్కల ఉన్న చిన్న పట్టణాలు వాయల్పాడు, అంగళ్ళు, తంబలపల్లి, బి కొత్తకోట్లలో అధికారులు ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటూ ఉంటే మదనపల్లిలో మాత్రం అధికారులు ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమని పునీత్ అన్నారు. కనీసం ప్రజలు నడుచుకొని వెళ్లడానికి ఉన్న 2-3 ఫుట్పాత్ల మీద చిరు వ్యాపారస్తులు వ్యాపారం నిర్వహించుకోవడంతో నడవడానికి ఇబ్బంది పడుతూ ప్రమాదాలు జరిగి ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ట్రాఫిక్ నియంత్రణ కొరకు సిటిఎం రోడ్లో చెట్లను తొలగించిన తదుపరి చర్యలు ఆలస్యం అవుతుండటంతో సిటిఎం రోడ్లో టూ వీలర్లు, చిన్న చిన్న బండ్లను నిలిపి ట్రాఫిక్ సమస్యకు కారణం అవుతున్నారని అధికారులు స్పందించి రోడ్లకు అడ్డంగా ఉన్న ట్రాన్స్ఫార్మ్లు, ఆర్ఎండ్బి స్థలాల్లో ఉన్న ఆక్రమణలను, మున్సిపల్ కాలువలపై ఉన్న ఆక్రమణలను తొలగించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని పునీత్ అన్నారు. ఈ కార్యక్రమంలో బహుజన యువసేన నాయకులు హరికృష్ణ, జిలానీ, శశికుమార్, వినయ్, నవీన్, నాగేంద్ర, భాను, బ్రహ్మ, ఆర్ఎఫ్ బాలకృష్ణ, సంతోష్, హరీష్, శ్రీనివాసులు, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి ప్రజలను తీవ్ర ఇబ్బందికి గురి చేస్తూ ఈ రోజుల్లో మదనపల్లి ప్రజలకు తీవ్ర తలనొప్పిగా మారిన ట్రాఫిక్ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఏఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు మీరు గమనిస్తే జిల్లా హోదా కలిగిన మదనపల్లి రోడ్ల మీద ప్రజలు, మరీ ముఖ్యంగా పిల్లలు, మహిళలు, వృద్ధులు ప్రయాణం చేయాలన్నా, కనీసం నడుచుకొని రోడ్ల మీద వెళ్ళాలన్నా కూడా భయభ్రాంతులకు గురై తీవ్ర ఇబ్బందికి లోనవుతున్న పరిస్థితి రావడానికి కారణం ఈ మదనపల్లిలో ఉన్న సంబంధిత అధికారుల నిర్లక్ష్యం మాత్రమే. మీరు గమనిస్తే కొన్ని సంవత్సరాలుగా, కొన్ని రోజులుగా అన్ని శాఖల అధికారులకి, అంటే ఉదాహరణకు రోడ్ల మీద అడ్డంగా నిర్మించిన ట్రాన్స్ఫారాలు తొలగించి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చెప్పి విద్యుత్ అధికారులకు, అలాగే రోడ్లు ఇరువైపులా ఉన్న ఆర్ఎన్బి స్థలాల్లో అక్రమాలను నిర్మూలన చేసి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆర్ఎన్బి అధికారులకు, అలాగే మున్సిపల్ అధికారులకు రోడ్డుకు ఇరువైపులున్న అక్రమాలు తొలగించాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ అధికారుల గారికి ఎన్నో.
అమ్మచెరువు మిట్టనందు గల వెలుగు ప్రత్యేక పాఠశాల వృద్ధాశ్రమం నకు మెగాస్టార్ చిరంజీవి అభిమాని, రాయల్ బుక్ సెంటర్ నిర్వాహకులు సుధాకర్ తంబలపల్లి, మదనపల్లి ఉమ్మడి చిత్తూరు జిల్లా చిరంజీవి ప్రజాసేవ సమితి సిబ్బంది, అభిమాన సంఘ సభ్యులు దివ్యాంగుల్లో వృద్ధుల్లో ప్రేమతో పలకరించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు.
అనంతరం మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కట్ చేసి చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి దివ్యాంగులకు మరియు వృద్ధులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. అనంతరం చిరంజీవి ప్రజాసేవా సమితి సభ్యులకు వెలుగు సెక్రటరీ ఉదయమోహన్ రెడ్డి గారు మెమంటోను అందజేశారు. ఈ కార్యక్రమంలో రాయల్ బుక్ సెంటర్ యాజమాన్యులు సుధాకర్, చిరంజీవి ప్రజాసేవా సమితి సిబ్బంది, అభిమాన సంఘ సభ్యులు Velugu Venkatesh, principal Leena Kumari, warden Sweety, చిన్నారులు, వృద్ధులు, మహిళలు పాల్గొన్నారు.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science deemed to University నందు యూనివర్సిటీలోని మొదటి సంవత్సరం బీటెక్ చదువుతున్న విద్యార్థుల కోసం వ్యక్తిత్వ వికాస సెషన్ నిర్వహించారు.
దీనికి వైజ్ ఫోర్స్ మిషన్ శిక్షకుడు మరియు వ్యవస్థాపకుడు Thomas John rose resource person గా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో థామస్ జాన్ రోజ్ ఆత్మవిశ్వాసం, సానుకూల ఆలోచన మరియు ప్రభావవంతమైన కమ్యూనికేషన్ ను మిళితం చేసి బలమైన వ్యక్తిగత నిర్మించడం యొక్క ప్రాముఖ్యతపై విద్యార్థులకు ప్రేరేపించారు. వ్యక్తిత్వం వికాసం అనేది బాహ్య ప్రదర్శన గురించి మాత్రమే కాకుండా అంతర్గత విలువలు, క్రమశిక్షణ మరియు నిరంతర అభ్యాసం గురించి కూడా ఆయన అన్నారు. ఈ సెషన్లో ఆయన భయాన్ని అధిగమించడం, కమ్యూనికేషన్ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడం, సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం మరియు వృద్ధి ఆధారిత మనస్తత్వాన్ని కొనసాగించడంపై విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు.
స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, అంకిత భావంతో పనిచేయాలని మరియు వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో సవాళ్లను ఎదుర్కొనేందుకు స్థితిస్థాపకతను పెంపొందించుకోవాలని కూడా ఆయన వారిని ప్రోత్సహించారు. ఈ సెషన్ చాలా ఇంటరాక్టివ్ గా ఉంది. విద్యార్థులు చురుకుగా పాల్గొని పోటీ ప్రపంచంలో విజయం కోసం వారి వ్యక్తిత్వాలను రూపొందించడంలో ఆచరణాత్మక అంతర్దృష్టులను పొందారు. ఈ కార్యక్రమంలో కోఆర్డినేటర్ you Vijayalakshmi, English విభాగాధిపతి డాక్టర్ సమీనా మొదలైన వారు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.